పరమశివుని ద్వాదశ జ్యోతిర్లింగములలో ఏడవ జ్యోతిర్లింగం రామేశ్వర జ్యోతిర్లింగం. శ్రీరామచంద్రుడు రామరావణ యుద్ధంలో రావణ సంహారం చేసిన తరువాత తనకు బ్రహ్మహత్యా పాతకం కలగకుండా సముద్ర తీరంలో సైకతలింగాన్ని చేసి పరమేశ్వరుని అర్చించారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై రామచంద్రుని బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఈ ప్రదేశంలోనే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించమని పరమేశ్వరుని వేడగా ఈశ్వరుడు అక్కడే జ్యోతిర్లింగంగా ఆవిర్భవించారు. రామచంద్రునిచే ప్రతిష్ఠితమైన జ్యోతిర్లింగం కనుక స్వామికి ఇక్కడ రామలింగేశ్వరుడని పేరు వచ్చింది. ఈ రామలింగేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో ఉంది. మా ఇంట వేంచేసిన ఆ రామలింగేశ్వరుని దర్శించుకుందాం.
సుతామ్రపర్ణీ జలరాశియోగే నిబధ్య సేతుం విశిఖైరసంఖ్యై శ్రీరామచంద్రేణ సమర్పితం తం రామేశ్వరాఖ్యం నియతం నమామి.